రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి ఈ నవంబర్ మాసంలో సూర్య భగవానుడు, కుజుడు, గురువు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఈ పవిత్రమైనటువంటి నవంబర్ మాసం మీకు ఈ కార్తీక మార్గశిర మాసాల యొక్క కలయిక కనుక భగవంతుని ఆశీస్సులు అందుకోవడానికి అనుకూల వాతావరణం ఉంది కనుక నిరంతరం భగవంతుని ఆరాధిస్తూ శివనామ స్మరణ చేస్తూ శివ పంచాక్షరిని ప్రతినిత్యం కూడా మీరు జపం చేసుకుంటూ శివాలయ సందర్శనం చేసుకోవడం వల్ల, శివాలయాల్లో దీపం అన్ని మీరు వెలిగించుకోవడం వల్ల తప్పనిసరిగా మీరు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ నవంబర్ మాసం ఒక విధంగా అదృష్ట ఫలాలను ఇచ్చేటువంటి మాసంగా కన్యారాశి వారి గురించి మనం అభివర్ణించవచ్చు. ప్రధానంగా కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నవంబర్ మాసంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. అనగా నవంబర్ పదహారు తర్వాత ఆయన ద్వితీయ స్థానం నుంచి అనగా నీచ భావన నుంచి కూడా బయటపడి వృశ్చిక రాశిలోకి ప్రవేశించడం వల్ల కన్యారాశి వారికి అది తృతీయ భావం కావడం వల్ల జన సహకారం బాగుంటుంది. పోటీ ప్రపంచంలో అధికారులకు సహకరించడం వల్ల మీరు మంచి ఫలితాలను అందుకుంటారు. తండ్రి సహకారంతో ఆర్థికంగా బలపడతారు. ప్రభుత్వం నుంచి కూడా రావాల్సిన ఆదాయం అందుకుంటారు. రాజకీయ నాయకులు కూడా నవంబర్ పదహారు తర్వాత నూతన అవకాశాలు రావడానికి, ఆర్థికంగా బలపడడానికి, మంత్రి పదవులు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అధికారుల సహకారంతో ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, నిరుద్యోగులు ఉద్యోగం కానీ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలలో తృతీయంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల వీరికి పూర్తిగా కన్యారాశి వారికి ఆర్థికపరమైనటువంటి అవకాశాలు ఆ వారికి అందుబాటులోకి వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. జన సహకారం బాగుంటుంది. వ్యవసాయ రంగంలో అనుకూలత కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో నూతన అవకాశాలు వస్తాయి. ఆ రకంగా మీరు ఆర్థిక లాభాలు అందుకుంటారు. భూములు కొనడం వల్ల కానీ, అమ్మడం వల్ల కానీ, నూతన వాహనాలు కొనడం వల్ల కానీ, లేకపోతే పాత వాహనాలు అమ్మడం వల్ల కానీ లాభాలు అందుకుంటారు. కొన్ని వివాదాలను పరిష్కరించుకుంటారు. మీకంటే చిన్నవారి సహకారం బాగా ఉంటుంది. మరి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలలో లాభములో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కనుక చాలా విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా కాలం గడుపుతారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు పొందగలుగుతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చదువులకు సంబంధించిన విషయాల్లో అనగా విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూలత బాగా కనిపిస్తుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలు కానీ, వ్యాపారపరమైన విషయాలు కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి అనుకూలత, లేకపోతే పదోన్నతులు, లేకపోతే ఆర్థికపరమైనటువంటి లాభాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా కన్యారాశి వారికి ఈ గురువు లాభంలో మీకు సహకరిస్తున్నాడు.
ఇక ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలలో ద్వితీయంలో తులారాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారు. వివాహాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. షష్టమ భావంలో ఎప్పటి నుంచో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. నవంబర్ మాసంలో కూడా ఆయన అలాగే సంచరించడం వల్ల ఈ కన్యారాశి వారికి ధైర్యంగా చేసే ప్రతి పని కూడా సత్ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కొన్ని వివాదాలను సైతం పరిష్కరించుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా రావడానికి అవకాశం ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కానీ, విదేశాల్లో చదువులు కానీ, విదేశాల్లో వ్యాపారాలు కానీ, విదేశాల్లో ఉద్యోగాలు కానీ, నూతన వ్యక్తుల వల్ల కానీ లాభాలు అందుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ కన్యారాశి వారికి సూర్యభగవానుడు, కుజుడు, గురువు, శుక్రుడు, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శాతం మీరు లాభాలని, ఎక్కువ శాతం నూతన అవకాశాలని అందుకుని సంతోషంగా ఉంటారు. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో తప్పనిసరిగా కన్యారాశి వారికి మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఆ వాటిని పరిశీలించినప్పుడు జన్మరాశ్యాధిపతి, దశమాధిపతి అయినటువంటి ఈ బుధగ్రహం ఈ నెలలో తృతీయ భావంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల వీరికి కొంతమంది వ్యాపార సంబంధమైన సభ్యులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. వారి సహకార లోపం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగిన ఫలితాన్ని అందుకోలేకపోతారు. మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడినటువంటి పని అంతా కూడా సాయంత్రం వేళ అది వృధా అయిపోవడం, ఆ వృధా ప్రయాసగా మిగిలిపోవడం, ఆ కార్యక్రమం మళ్ళీ మనము ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఏర్పడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఒక రకమైనటువంటి అసౌకర్యాన్ని మీరు ఈ బుధగ్రహం తృతీయ భావంలో ఉండడం వల్ల మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఒక్క ఆర్థికపరమైన సమస్య కూడా మిమ్మల్ని నిరంతరాయంగా అది వాయిదాలు పడుతూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఒక కార్యక్రమాన్ని నిర్వహించి మీరు అబాసు పాల్గొనడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ కన్యారాశి వారికి పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమంలో మీనరాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కలిసి రాదు. అలాగే మీరు ఇష్టంగా చేసే కార్యక్రమాలంతా కూడా ప్రతికూల ఫలితాలను ఇస్తాయి. సంతానం విషయంలో మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఆత్మీయులతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. పనివారి సహకార లోపం బాగా కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో నష్టాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో వ్యయములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఎంత కష్టపడినా, ఎంత సాధించినా మీకు ఏదో ఒక విషయంలో నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది, నీడలా వెంటాడుతుంది. మీరు చేసిన గతంలో చేసిన తప్పిదం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా, మీరు బాధపడే విధంగా మీ మీ వెంటబడి మిమ్మల్ని గుర్తుకు తెస్తూ బాధించేటువంటి వాతావరణం ఈ వ్యయంలో ఉన్నటువంటి కేతువు నిర్వర్తిస్తాడు. భగవంతుని ఆశీస్సులు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఈ వ్యయంలో ఉన్నటువంటి కేతు దోషం వల్ల. మరి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో కన్యారాశి వారు తప్పనిసరిగా ఈ బుధునికి, శనికి, ఈ కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనపడుతుంది. వ్యయములో కేతువు సంచరించడం వల్ల మీకు నిరాశ, అశాంతి, కొన్ని కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు ఏర్పడుతున్నాయి కనుక తప్పనిసరిగా మీరు గణపతి స్వామికి ప్రతినిత్యం పూజ నిర్వర్తించండి. ధూపదీప నైవేద్యాలతో గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. ఏమాత్రం అవకాశం ఉన్నా మీరు కాణిపాకం విఘ్నేశ్వర స్వామిని సందర్శన చేసుకోవడం వల్ల కొంతవరకు ఈ వ్యయ కేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక సప్తమ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది కనుక శనివారం రోజు మీరు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ నిర్వర్తించండి. అలాగే సుందరకాండ పారాయణం చేసుకోండి. ఈ రకంగా చేయడం వల్ల ఆ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మీరు నిష్ఠగా సేవా తత్వంతో మీరు నిర్వర్తించడం వల్ల ఈ శని దోషం నుంచి, సప్తమ శని దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇంటా బయట కూడా అశాంతిని మీరు పొందాల్సినటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక తృతీయములో బుధ సంచారం ఉంది. ఈ బుధుడు తృతీయ భావంలో సంచరించడం వల్ల మీకు పూర్తిగా వ్యాపారపరమైనటువంటి నష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక మీరు ప్రతి బుధవారం రోజు కూడా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే కొన్ని పెసర్లు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ, పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. బుధవారం రోజు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకులను స్వామివారి పాదాల దగ్గర ఉంచండి. లేకపోతే తులసి మాకుల తులసి ఆకుల మాలను స్వామివారికి సమర్పించి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించి నమస్కరించుకోవడం వల్ల ఈ కన్యారాశి వారు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం కల్పిస్తుంది.